ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులందరూ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని మొదటి శ్లోకంలో నాలుగో శబ్దం 4 5 నాలుగో నామం భూత భవ్య భవత్ ప్రభు. భూత భవ్య భవత్ ప్రభు శంకర భాష్యం. త్రికాలములోనూ పుట్టుబోవదానికి పుట్టినదానికి ప్రభు త్రికాల నియమాకుడు నీ కుడు. భట్టరవారి వ్యాఖ్యానం. మూడు కాలముల ఎందును సమస్త పదార్థములకు స్వామి. భూత భవ్య భవత్ ప్రభు భూత భవిష్య వర్తమానములైన మూడు కాలములకు ప్రభు. యద్భూతం యస్య భవ్యం అని పురుష సూక్తం త్రికాలాత్మకంగా భగవంతుణ్ణి వర్ణించింది. ప్రభు అనుడు చేత సృష్టికి అధిపతి అని పతిం విశ్వస్య అన్న నారాయణ సూక్తములో నీ ప్రమాణం చేత ఈ విశ్వమునకు భర్త భరించువాడు శ్రీమన్నారాయణ భావం భరింపబడినది కనుక భార్య వల్ల ఇది ప్రకృతి అనే తాత్పర్యం. 2 సృష్టిలో ప్రతిదీ భగవాన్ని ఆశ్రయించి ఉండనమని విశేషార్థం. ఈ నామములో భగవానుడు కాలములకు అతీతుడని భూత భవ్య భవిష్యత్ వర్తమానముల త్రికాలమునకు ప్రభు అనగా కాలాతీతుడు, కాలము నియమించువాడని చెప్పబడింది. సంధ్యావందనంలో చెప్పే సంకల్పంలో కాలమును స్మరించినప్పుడు శ్రీ మహావిష్ణురాజ్య ప్రవర్తమానస్య అనగా శ్రీ మహావిష్ణువాజ్య మేరకు తిరుగు కాలచక్రం అని చెప్పబడిన అర్థమే ఈ నాలుగవ నామైన భూత భవిష్యత్ వర్తమాన కాలములకు ప్రభు పరమాత్మ అని చెప్పబడుతున్నది. తదుపరిణామం భూతకృత్. ఐదో నామం శంకర భాష్యం. భూతకృత్ కాలవేదములు పట్టించుకోకుండా సన్మాత్రం అనగా సత్ అనుగుణం ఒకటే ప్రయోగం కూడా ఈశ్వరత్వం సూచించబడింది అనగా సర్వమునకు ప్రభు అని అర్థం. 1 రజోగుణమును ఆశ్రయించి బ్రహ్మభావంతో సృష్టి చేయగా భూతకృత్ అనగా తమోగుణము అనుసరించి సమస్త జీవులను సంహరించువాడు. 2 కృత్ ఖండించువాడు. కృత్ అనగా రుద్రరూపుడు. భూతకృత్ శబ్దముకు రెండు అర్థములు. భట్రవారి వ్యాఖ్యానం. భూతకృత్ సమస్త భూతములకు స్వతంత్రుడై సృజించువాడు. భూతకృత్ అనగా పంచభూతములను సృష్టించి ఆకాశతత్వం మనకు పైన ఉండినది అనగా ఆత్మతత్వం. ఆకాశం ఆత్మాన సంభూత, ఆకాశం ఆత్మ నుండి పుట్టుదని ఆకాశద్వాయు అని పంచభూతములు వర్ణించబడిన. కాబట్టి ఈ నామం పంచభూతములకు అతీతుడైన మహత్ అని చెప్పబడు. విష్ణుదేవుని సర్వవ్యాపక లక్షణముల వల్ల ఏకో విష్ణు మహద్భూతం అనే శబ్దం యొక్క భావం వర్ణించబడింది. తదుపరినామం ఆరో నామం భూతభృత్.
భూతభృత్ అలానే శంకర భాష్యం. భూతభృత్ అలానే సత్వగుణములను ఆశ్రయించి సమస్త భూతములను పోషించి పరిపాలించేవాడు కనుక భూతభృత్ అన్న నామం ఈ విధంగా భూతభృత్ భూతకృత్ భూతభృత్ అని రెండు నామములతో భగవాన్ని త్రిమూర్తాత్మకత్వమును వర్ణించబడింది. భట్రవారి వ్యాఖ్యానం. భూతాని బిభర్తీతి భూతభృత్, భూతములను భరించువాడు. భూతభృత్ అనగా ఈ సమస్త భూతజాలములను భరించి పోషించి రక్షించి భరించిన భూతభృత్ అను భగవాన్ని జగత్తుకు భర్తగా వర్ణించబడింది. భూతకృత్ భూతకృత్ అను ఈ పై రెండు నామాల ద్వారా భూతకృత్ భూతభృత్ ఒకటి ప్రపంచంలో వ్యాపించి ఉండుట, విశ్వాకారములో విశ్వాకారముగా సమస్తములోనూ వ్యాపించి ఉండటం. రెండు, జీవుల అంతరాత్మలో అంతర్యామిగా వ్యాపించి ఉండటం. మూడు, కాలంలో భూత భవిష్యత్ వర్తమానములను మూడు కాలములోను వ్యాపించినట్టు శాశ్వతం, సనాతనత్వం, పరమేశ్వరత్వం మరియు నాలుగు, ఈ సమస్త సృష్టిని పోషించువాడు. భూతభృత్ అనగా భరించి సమస్త జీవులను అన్నపానముల రూపంలో తానే ప్రారంభించి జీవించువాడని భరించువాడు సృష్టికి భర్త. సృష్టి శ్రీకారం అన్నప్పుడు ప్రకృతి స్వరూపం గనక ఆమె భరించువాడు శ్రీదేవి భర్త యగుచు భూతభృత్ అను పదమునకు అర్థమైనవాడు. ఏడో నామం భావ. శంకర భాష్యం. ప్రపంచ రూపమున ఉండేవాడు, ఒకడే అయి ఉండేవాడు. భట్రవారి వ్యాఖ్యానం. భావ సకల విభూతులతో కూడి నెమల పురితో కూడిన నెమలిగా ప్రకాశించినట్టు ప్రకాశించువాడు. భావ ఒకటి భవతి ఇతి భావ, జరిగిపోవునదని భావం. సమస్త భూతములకు అస్తిత్వమును కల్పించడం వలన యద్భావం తద్భవతి, పరమాత్మ చేత ఏది భావన చేయబడినో అదే జరుగును. భవతి అనగా భవిష్యత్తు నిర్ణయించు కర్మ విధాత పరమాత్మ అనగా కర్మఫల ప్రదాత అతడు. ఒక రెండవ అర్థం భక్తుని చేత హృదయంలో భావన చేయబడు. భావయతీతి భావ అనగా భవం అనగా సృష్టి, సృష్టిలో ఏ పరవస్తువు రూపం కట్టి దిగుతున్నదో అదే భావం. ఇట్లు నానార్థములు గల గూఢానామం ఇది. భగవద్గీతలో భూత భావన భూతేశను విశ్వరూపం ధరించిన పరమాత్మయే సంబోధించబడినాడు. ఈ మొదటి 9 నామల వలన పరమాత్మ యొక్క సర్వవ్యాపకత్వం, త్రిలోకాధిపత్యం, జగత్ వశీకరత్వం, సర్వభూతములను భరించు జగత్పర్తృత్వము, భూత భావనత్వం వర్ణించబడింది. ఇక పరమాత్మ యొక్క సర్వభూతాంత ఆత్మత్వమును చెప్పబడుతుంది. ఎనిమిదవ నామం భూతాత్మ. భూతాత్మ శంకర భాష భూతములకు అంతర్యామైన జీవుడు.
భట్టరవారి వ్యాఖ్యానం. భూతాత్మ తనకు శరీరంగా నుండి సమస్త భూతములకు ఆత్మ. భూతాత్మ అనగా సమస్త భూతములకు ఆత్మ అయినవాడు. పంచభూతములు మనోబుద్ధి అహంకారములు 8 భూతములకు ఆత్మభూతుడుగా పంచభూతాత్మ భూతాయ, పంచభూతములకు ఆత్మ భూతుడైన వాడు. ఇంకో చోట ఏకో విష్ణు మహద్భూతం అని చెప్పబడటం వల్ల సర్వభూతములకు అతీతమైన మహాభూతమునగా భూతాత్మ అని నిర్వచించబడింది. రెండవ భూతాత్మ అనగా ఇంకో అర్థం కూడా సూచించబడింది. మన ఆత్మలన్నిటికీ అంతరాత్మ నిలిచిన అంతర్యామి లేక జీవుల ఆత్మలను తనకు శరీరముగా కలవాడు. యస్య ఆత్మా శరీరం తాని సర్వాణి తద్వపుః, ఆ ఆత్మలన్నీ వాని శరీరమగును. విష్ణు పురాణం 1వ స్కందం 22వ అధ్యాయం 81వ శ్లోకం. తదుపరి నామం భూతభావన. 9వ శంకర భూతభావన అనగా భూతములు సృష్టించేవాడు, భూతములు పోషించేవాడు. భట్టరవారి వ్యాఖ్యానం. భూతాన్ని భావయతీతి భూతభావన, భూతములను వృద్ధి గావించేవాడు అని భట్టరవారి వ్యాఖ్యానం. భూతభావన సృష్టి, పరిపాలన, రక్షించుటను మూడు పనులు భూతభావనత్వం సూచించను. ఇక్కడ భావన అనగా రక్షించుట, పోషించుట, భవం అనగా పుట్టుట, భావన అనగా పుట్టుట అని గ్రహించవను. స్వస్తి, జయ శ్రీరామ్.